Hello everyone, welcome to Adireti Ruchulu. ఇవాళ మన కిచెన్లో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ వేపుడు అండి. చాలా టేస్టీగా ఈజీగా ప్రిపరేషన్ చేసేసుకోవచ్చు. ఈ చిక్కుడుకాయ ఫ్రై రైస్, చపాతీ, రోటీలకి చాలా బాగుంటుందండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి టేస్టీగా ప్రిపరేషన్ చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు తప్పకుండా నచ్చుతుంది. ముందుగా ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ పావు కిలో చిక్కుడుకాయలను తీసుకొని మంచిగా ఒలిచి పెట్టుకొని ఇలా రెండుసార్లు వాష్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఈ చిక్కుడుకాయలు ఉడికించుకునేందుకు తగువైనంత కల్లుప్పు వేస్తున్నాను. అలాగే వన్ టీ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేయొద్దండి. వీటిని మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా కలిపేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని చిక్కుడుకాయలని ఉడికించుకోవాలి. ఈ చిక్కుడుకాయలు ఉడికించేందుకు పది నుంచి పదిహేను నిమిషాల పాటు టైం పడుతుందండి. మూత పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు చిక్కుడుకాయ ఉడికే లోపల ఇందులోకి ఒక పొడిని ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్లోకి రెండు స్పూన్ల కొబ్బరి ముక్కలు, అలాగే వన్ స్పూను పప్పులు, వన్ టీ స్పూన్ జీరా, ఆరు ఎండుమిర్చి మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండా వేస్తున్నాను. పొట్టు మీరు కావాలంటే పొట్టు తీసేసుకొని అయినా వేసుకోండి. ఇలా మొత్తం పొడిని ప్రిపేర్ చేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒకసారి చూద్దాము చిక్కుడుకాయ ఎంతవరకు ఉడికిందో. మూత తీసి చూద్దాము. చిక్కుడుకాయ ఉడికిపోయిందండి. ఇలా ఉడికితే సరిపోతుంది, మరి మెత్తగా ఉడికించుకోవద్దండి. ఇప్పుడు ఇందులోని వాటర్ మొత్తం వంపేసి పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీరా, ఆవాలు, అలాగే మినపప్పు, శనగపప్పు వేసుకుని ఒకసారి కలిపేసుకొని ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఉల్లిపాయ రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనము పొడిలో వేసాం కాబట్టి తక్కువగా వేసాను. ఒకసారి కలిపేసుకొని ఇందులోకి సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు ఎండుమిర్చి కూడా తుంపి వేసుకుందాము. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి చివరిగా ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా పోపు మొత్తము ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి.
ఒకసారి మొత్తం కలిపేసుకొని, మనము ఆల్రెడీ చిక్కుడుకాయ ఉడికించుకునేందుకు సాల్ట్ వేసాం కదా, కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు, పావు టీ స్పూన్ కూడా పట్టదు. వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయని వేసుకోవాలి. ఇలా వేసుకొని మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి, ఆల్రెడీ చిక్కుడుకాయ వేడిగా ఉంది కాబట్టి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. మరీ ఎక్కువగా కలపద్దండి, అడుగు పట్టేస్తుంది. ఇలా ఒక నిమిషం పాటు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇది రైస్, చపాతీ, రోటీలకి చాలా బాగుంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.